హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ షేర్ చేయండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఎగ్ అలాగే ములక్కాయ ఎండు రొయ్యల కూర అండి. ఇవైతే నాటు కోడిగుడ్లు. నాటు కోడిగుడ్లతో మనం ములక్కాయ, ఎండు రొయ్యలు అలాగే పునుకులతో కర్రీ చేసుకుందాం. ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని మనం కొద్దిగా వేడిగా ఉన్న వాటర్లో వాష్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ వాష్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని మనం ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై అవ్వాలి, ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. చూసారా, తల తోక తీసేసుకుని ఇలాగా. అలాగే ఫ్రై అయిన తర్వాత మనం ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై అయిపోవాలండి. ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత బాగుంటుంది. మా అమ్మ రెసిపీ అనమాట అండి ఇది. మా అమ్మ అయితే కర్రీ మ్యాక్సిమం ఒక 2-3 అవర్స్ ఉంటుంది, కానీ చాలా చాలా బాగుంటుంది. ఎగ్స్ ఉడకబెట్టేసుకుని తీసేసుకుందాము, పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఉల్లిపాయల్లోనే మనం ములక్కాయలు వేసేసుకుని కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుంటే కనుక మనకి ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట అండి. ఇలాగా పసుపు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుంటే చూసారా మొత్తం ఎగిరిపోయింది. ఇలాగా బాగా ఫ్రై అయిపోయినాయి కదా ఉల్లిపాయలు. ఇప్పుడు మనం కొద్దిగా కారం వేసేసుకుని ఒక 2 మినిట్స్ తిప్పేసుకుని తర్వాత ఇందులో వాటర్ పోసేసుకోవాలి. మనకి మొత్తం కుక్ అయ్యేంత వరకు కూడా ములక్కాయలన్నీ కుక్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఈలోపు మనం చింతపండు నానబెట్టేసుకోవాలి. చింతపండు నానిన తర్వాత ఇందులో పిండుకొని వేసేసుకుందామండి. కర్రీ చూసారా ఇలా ఉన్నప్పుడు ఉడికిపోయిందనమాట. ఉడికిన తర్వాత మాత్రమే మనం చింతపండు వేసుకుని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అవుతుంది. అప్పుడు ఆల్రెడీ మనం ఉడకబెట్టి పెట్టుకున్న కోడిగుడ్లు ఉన్నాయి కదండి, చూసారా ఎంత బాగుందో. కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం. అప్పుడే పునుకులు తెచ్చారనమాట మా హస్బెండ్ అయితే, పునుకులు కూడా వేయమన్నారని వేశాను. అలాగే చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే please subscribe to my channel. Thank you for watching.